From the beginning చాలా వెరైటీ ఆఫ్ రోల్స్ చేస్తూ వచ్చారు, కానీ అంటే ఒక ప్రాపర్ Love Story కంప్లీట్గా Love Story అలా రాలేదు కదా?
లేదు. లేదు లేదు. I I feel very lucky actually, because మొన్న I did one only female oriented film, హత్య అని ఒక సినిమా చేశాను. అండ్ I felt అయ్యో జనాలు నన్ను స్టీరియో టైప్ చేసేస్తారేమో మళ్ళీ ఇలాంటి రోల్స్ వస్తాయి.
That serious roles and
so ఇప్పుడు I feel lucky that I'm able to break it. ఒక పోలీస్ రోల్ నుంచి మళ్ళీ ఒక బ్యూటిఫుల్గా చూపించి ఒక అద్భుతమైన Love Story, మళ్ళీ ఇంకేదో. సో అట్లా డైరెక్టర్స్ నన్ను నమ్ముతున్నారు. I feel blessed because of that. Yeah.
మీ మీ జన్ ఏమంటారు కెరియర్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. We can discuss more and more about each and every role.
అబ్బా అంత వద్దు. <laughs> No no.
But yeah, I think ఈ సినిమాలో ఎస్పెషల్లీ Love Story అని అంటున్నాం కాబట్టి I think ఆ క్యారెక్టరైజేషన్స్ చాలా ఇంపార్టెంట్, డ్రైవ్ ఎలా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పటి వరకు ధన్య చెప్పినట్టు ఇన్ని number of hundreds of love స్టోరీస్కి దీనికి ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది అనేది ఇంపార్టెంట్. సో ఏంటి, what is the speciality about Krishna Leela?
See, యాక్చువల్గా ఇప్పుడు మన జనరేషన్లో అయినా, మన పేరెంట్స్ జనరేషన్ అయినా, ప్రతి జనరేషన్లోనూ ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఇద్దరు ఫ్రెండ్స్తో కూర్చున్నా, లేదంటే లవర్స్ చూసినా, లేదంటే ఒక అబ్బాయి ఒక డాగ్తో కనెక్ట్ అయినా, లేదంటే ఒక అమ్మాయి ఒక ప్యారెట్తో కనెక్ట్ సి సడన్గా ఒక ఒక పర్సన్ చాలా తక్కువ టైంలో ఇంకో పర్సన్తో కనెక్ట్ అయ్యి చాలా క్లోజ్ అయిపోతారు. అరే ఏంటి ఇంత తక్కువ టైంలో ఇంత క్లోజ్ అయిపోయాడు, ఏంటి మనం ఇంత బాండింగ్ ఉంది ఏంటి అనే క్వశ్చన్కి ఆన్సర్ కృష్ణలీలండి.
సో జడ్జి గారు ఆయన ఎన్నో వందల కేసులు చూసుంటారు కదా, సో అవి ఏవి కాకుండా ఈ లవ్లోని ఒక డిఫరెంట్ యాంగిల్ని ఆయన ఎలా చూసారంటారు? అసలు ఏంటి, ఏం జరిగింది?
లవ్ అనేది చాలా డీప్ సబ్జెక్ట్. ఆ లవ్ ఒక మనిషి మీద ఉండగలిగితేనే we can connect to everyone. ఇప్పుడు జడ్జ్‌మెంట్లు ఇవ్వాలన్నా ఏమన్నా
That compassion and love is important కదా.
కొంచెం లోపల నుంచి ఆ డీప్ ఫీలింగ్ అనేది ఇన్నర్‌గా ఉంటేనే వాళ్ళు చూడగలరు.
అవును అవును
హౌ రియల్‌గా they make that mistake or not.
ఒక కంపాషన్తో చూడాలి.
Very true, very true.
Compassion ఆ!
అవును,
డీప్ ఫీలింగ్ ఉండాలి.
మనం ఎంతసేపు కోర్టు జడ్జిలు కేసెస్ అని అంటే కొంచెం ఆ క్రైమ్ యాంగిల్లోనే చూస్తూ ఉంటాం, కానీ this is a very important point.
యాక్చువల్గా నాకు కూడా అక్కడే నేను షాక్ అయ్యాను అనమాట.
Every judge has their deeper feeling in love.
True true అవును అవును యా.
అలా అనుకుంటే జడ్జిలకు మించిన సైకోలు ఉండరు. డైలీ వాళ్ళు చాలా మందిని చూస్తారు.
అవును, కరెక్టే. యా, సో మీరు చెప్తున్నారు. Yeah, you are telling something. Okay, so ఇప్పుడు జ్యోత్స్న గారు, ప్రొడ్యూసర్ గారు, I'm sure మీరు కూడా ఆన్ సెట్ డెఫినెట్గా చాలా ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యి చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఓ పక్క హీరోగా ఆన్ స్క్రీన్ the best ఇవ్వాలి, ఇంకా డైరెక్టర్గా అయితే చెప్పక్కర్లేదు, చ- చాలా రెస్పాన్సిబుల్ జాబ్. ఎలా మేనేజ్ చేశారు అసలు మీరు? అసలు ఎలా మేనేజ్ చేయగలుగుతానని అనుకుని దిగారు? ఏంటి మీ ధైర్యం?
ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, మనం ఏదన్నా పని చేయాలి అంటే ఫస్ట్ ఈ పని చేసేటప్పుడు వచ్చే పర్స్పెక్టివ్స్ ఏంటి, అది ఏ ఆప్షన్ ఏ ఇది జరిగితే ఇలా జరుగుతుంది, ఆప్షన్ బి, ఆప్షన్ సి, ఇలా ఒక ఫైవ్ సిక్స్ ఆప్షన్స్కి ప్రిపేర్ అయిపోయి ఉన్నాను. సో ఎలాంటి ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా హ్యాండిల్ చేయొచ్చు అని చెప్పి ముందు కాన్ఫిడెంట్గా వెళ్ళానండి. ఇది కాకుండా సెవెంత్ సిచ్యువేషన్ ఎయిత్ సిచ్యువేషన్ వస్తుందని ఒక సినిమా స్టార్ట్ అయిన తర్వాత తెలిసింది. ఎలాగో ఫైవ్కి ప్రిపేర్ అయ్యా కాబట్టి అది ఫైవ్ హండ్రెడ్ అయింది. అయినా కూడా గివ్ అప్ ఇవ్వకుండా.
లేదు, Will power Manjusha, you need that will power to push yourself.
అయినా will power ఎక్కువుంది. ఏదైనా Complete చేయాలి అని ఈ ఫీలింగ్ ఉంటది.
And చాలా ప్రెషర్ ఆయనకి నిజంగా. లైక్ నేను చూస్తే అబ్బబ్బో ఇది నేను ట్రై అసలు చేయకూడదేమో అన్నట్టు అనిపించ అనిపిస్తుంది. Because అంటే he'll be in the take, but పాపం he'll be like just one second before roll camera he will still be thinking about production, he'll be thinking about production, he'll be thinking about direction, ఈ ఫ్రేమ్ సరి ఉంటుందా. కట్ అవ్వగానే పరిగెత్తుకొని వెళ్తాడు పాపం. He'll go to the monitor, he'll see if it is okay. మళ్ళీ పరిగెత్తుకొని రావడం. He's running all the time, he's not wasting one minute also. He's running and running and running everywhere, and that is possible only if your mind gives you that support. Will పవర్తోనే చేశాడు.
We can just imagine, ఎందుకంటే ఒక క్రాఫ్ట్కి మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడమే చాలా కష్టము.
యా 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 ఎంతమంది చూసాం మనం heroes who are also director. We know S J Surya గారు does did it there, but అది అయ్యాక not many people tried.
చాలా మందిని అడుగుతాం కూడా మేము, యాక్చువల్లీ మీరు డైరెక్షన్ ఎప్పుడు చేస్తారు అని అంటే, అమ్మో డైరెక్షన్ అది చాలా కష్టం అనే వాళ్ళు చాలా మంది ఉంటారు, చాలా ఎక్స్పీరియన్స్ తర్వాత కూడా. అలాంటిది స్టార్టింగ్లో చేయడం అంటే అది మామూలు విషయం కాదు. But what are the challenges and hurdles that you faced and learned from those incidents or situations? ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు మీరు, to note some few?
C యాక్చువల్గా ప్రతి ఫీల్డ్లో ఎలా ఉంటుందండి, మనం ఏమన్నా సాఫ్ట్వేర్ జాబ్ చేసినా వేరే ఏ జాబ్ చూసినా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మనకు అది కొత్తగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ ప్రాబ్లమ్స్ ఫోర్ ఫైవ్ ప్రాబ్లమ్స్ అయిపోయిన తర్వాత మనం వర్క్ని హ్యాండిల్ చేయడం చాలా simple. But movie is the only one thing you will see all kind of things every every day. ప్రతిరోజు ఇవాళ మనం హండ్రెడ్ న్యూ థింగ్స్ నేర్చుకున్నాము అనుకుని రేపు పొద్దున్నే వెళ్ళి కుర్చీలో కూర్చోగానే మళ్ళీ ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇంకా కొత్త
సో ప్రతిరోజు లెర్నింగ్ అండి. That is the you know craziest thing. అంటే మనిషికి ఇంత ఆపర్చునిటీ మనకి దేవుడు ఇచ్చాడు, so we should never stop అని చెప్పి అనుకున్నాను. ఏ- ఏ సిచ్యువేషన్ ఏది మార్నింగ్ ఓపెన్ అయినా ఒక్కరోజు కూడా మనం ప్యాకప్ కానీ వర్క్ అవ్వకుండా, ఏ రోజు షూట్ బ్రేక్ కానీ ఏ- ఏ రోజు జరగకుండా, బై గాడ్స్ గ్రేస్ ప్రతిరోజు మేము అనుకున్న shorts అనుకున్నట్టు కంప్లీట్ చేయగలిగాము.
చాలా హెల్త్ డిస్టర్బెన్సెస్ కూడా వచ్చాయి. అయినా ఏ రోజు గివ్ అప్ ఇవ్వాలి అదే.